Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ustikayachutney టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దాము. ఉస్తికాయలు హెల్త్కి చాలా మంచిది. ఇందులో iron, calcium, potassium, vitamin A, vitamin C ఎక్కువగా ఉంటాయి. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఉస్తికాయ చట్నీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఉస్తికాయల్ని ఇలా కొమ్మలుగా పీక్కున్నాను. ఇలా పీక్కున్న ఉస్తికాయలన్నిటినీ మనం క్లీన్గా వలుచుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అన్ని కాయల్ని వలుచుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 2 టైమ్స్ క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉస్తికాయల్ని వలుచుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉస్తికాయలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ యాడ్ చేసుకోవాలి. అలానే వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి అంతా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్, ఎండుమిర్చి అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్, ఎండుమిర్చిలో మనం ముందుగా వాష్ చేసి ఒలిచి పెట్టుకున్న ఉస్తికాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉస్తికాయలు ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉస్తికాయలన్నింటినీ స్లోగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నేను ఒక పెద్ద టమోటో కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఉస్తికాయలంతా బాగా ఫ్రై అవ్వాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఉస్తికాయలు ఫ్రై అయిపోయింది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టి ఇవి అంతా కూల్ అవ్వాలి, చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకుందాము.
ఉస్తికాయల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బోన్స్కి కూడా చాలా మంచిది. ఇలా చల్లారిన ఉస్తికాయలన్నిటినీ మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉస్తికాయ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అంత చట్నీని బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఉస్తికాయలు డయాబెటీస్ వారికి కూడా చాలా మంచిది. ఎందుకంటే మన బ్లడ్లో ఉండే షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇలా అంత చట్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న 1 ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. అంతే, simple and easy chutney ready అయిపోయింది. ఇలా ఆనియన్ వేసుకొని తినడం వల్ల చట్నీకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. సింపుల్ అండ్ టేస్టీ ustikayachutney ready అయిపోయింది. సింపుల్ అండ్ ఈజీ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఉస్తికాయ చట్నీ ప్రాసెస్ చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.